కాదు, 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 కాదు. బాంబు, బాంబే, బాంబే, బాంబే.
తీస్తానికి వచ్చేటి.
వాయ్యా, ఇంత పని చేస్తున్నావా నువ్వు? బాంబే ఇది.
ఆ?
బాంబే, బాంబే.
బాంబు కాదు బ్రదర్, ఇగో ఇది హెడ్సెట్, ఇది ఛార్జింగ్ పెట్టేది.
వీడియో తీసుకునేటోనివి హైదరాబాద్, వరంగల్లో ఉంటారు కానీ ఈ పల్లెటూర్లలో ఏమున్నాయా?
ఏ, వీడియోలు తీసుకుంటానికే వచ్చిన.
మా వాళ్ళని పిలుతాగు, పిలుతాగు, నువ్వు ఉండు.
వీడియోలే బ్రదర్, ఇగో ఇవన్నీ.
ఈ వాగులేమో నీళ్ళు అయిపోతానాయి, ఈ బోరేమో ఊకే ఊకే మోటార్లు సాటర్లు దెంకపోతాండు. ఈడెవడా ఈడ కూర్చున్నాడు? ఓరి అక్క, ఈడేనా ఏంది కొంపదీసి? ఇవాళ రేపు మంచి మంచి బట్టలు వేసుకొని దొంగతనం చేస్తారా ఏంది? ఏందన్నా, ఇక్కడ ఏం చేస్తానవే నువ్వు?
వీడియోలు తీస్తానికి వస్తాను బ్రదరు.
వీడియోలా?
వీడియోలు తీస్తానికి.
ఏందయ్యా అదేంది బాక్స్ మొత్తం బాంబు లెక్కున్నది?
ఏ, ఇది బాంబు కాదు.
నైట్ మోటార్ పోయింది మాది, నువ్వేనా దొంగనివి?
ఏ, మోటార్ మాకు సంబంధం లేదా? ఇది బాంబు కాదు.
సంబంధం ఎందుకు లేదు? చూస్తే మంచిగా అవుపడతాను, నువ్వే కావచ్చు.
ఏ, మాకు ఏం తెలియదు.
ముఖం చూస్తే నిద్ర ముఖం అవుపడుతుంది, నైట్ నిద్ర లేకుండా దొంగతనం చేసింది నువ్వే.
ఏ, కాదా?
ఆగు, పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా, ఆగు.
ఇక్కడ మేము వీడియోలు తీసుకుంటానికి వచ్చిన. ఇది మైక్ ఉంటాయి ఇంట్లో.
మైకా? ఏం మైక్ అది?
మైకులు ఉంటాయి ఇంట్లో ఇవన్నీ.
ఇంత చిన్న మైక్ నేను ఎప్పుడు చూడలే.
ఇగో ఇవన్నీ ఉంటాయి ఇంట్లో.
బాబు, ఏవో వైర్లు ఉన్నాయి, ఛార్జింగ్ వైర్లా?
ఛార్జింగ్ వైర్లు.
ఛార్జింగ్ అట్ల వైర్లు.
నువ్వేమనుకున్నావు మరి?
ఆ? ఇదేదో అన్ని ఇన్ని వైర్లు ఎందుకు ఉంటాయి ఒకదానికే? ఓరి, డెక్కు మైక్ అంటే పొడుగ్గుంటది, ఇదేంది ఇట్లా చిన్న చిన్న వైర్లు ఉన్నాయి, ఏదో బాంబు లెక్కనే ఉన్నది బ్రదరు.
ఏ, బాంబు కాదు, ఏం చెవులో పెట్టుకునేది, ఇది చెవులో పెట్టుకోవాలి ఇట్లా.
మరి అయి?
ఈ ఛార్జింగ్ పెట్టేటి.
ఛార్జింగ్ పెట్టేటి ఈడెందుకు తెచ్చినావు నువ్వు?
మైకులకు ఛార్జింగ్ పెట్టేది, మాట్లాడే మైకులు ఉంటాయి ఇట్లా మాట్లాడేటి.
అది మీ ఇంటి కాడ ఉండాలి. ఓర్ని కథ పాడుగాను, నువ్వే నాకు తెలుసు.
ఏ కాదా, ఏమనుకుంటున్నావు మరి నువ్వు దీన్ని?
ఒక్కటి ఉండాలి, రెండు ఎందుకు ఉన్నాయి మరి?
రెండింటికి రెండు రెండు వస్తాయి ఇంట్లో మైకులు.
వావ్.
మరి ఏమనుకుంటున్నావు మరి నువ్వు?
కాదు, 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 నాకు తెలుసు నువ్వు దొంగనివే. బాంబే ఇది.
ఆ?
బాంబే, బాంబే.
బాంబు కాదు బ్రదర్, ఇగో ఇది హెడ్సెట్, ఇది ఛార్జింగ్ పెట్టేది.
కాదు, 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 కాదు. బాంబు, బాంబే, బాంబే, బాంబే.
తీస్తానికి వచ్చేటి.
వాయ్యా, ఇంత పని చేస్తున్నావా నువ్వు? ఆగు, ఆగు.
బాంబులు కాదు, బాంబులు.
పిఎస్కు ఫోన్ చేస్తా, ఆగు.
ఈ బాంబులానా?
ఆ?
ఇగో ఇది చూడు.
మరి అవన్నీ ఆహా, అవన్నీ హెడ్సెట్లు అయితే ఇదేంది మరి?
హెడ్సెట్ ఇది.
ఈ కాగితాలు ఏంది?
ఈ ఎట్లా చేయాలనేది కాగితాలలో ఉంటది.
అంటే గీ స్కానరు స్కాన్ చేస్తే ఎట్ట చేయాలి ఏంటిదని కనపడుతుంది. ఎక్కడో అక్కడ బాంబేసి మా మోటార్లు కాలబెడదామని నీ ప్లాను.
ఊరి బాంబు సల్ల కూడా బాంబుకు మోటార్లకు సంబంధం ఏమున్నదా?
బాంబేసి మోటార్ కాలబెడతాను నువ్వు, నాకు తెలుసు.
బాంబులు వేసి మోటార్ కాల పెడతానా? ఏ లేదు, ఇక్కడ వీడియో తీసుకుంటానికి వచ్చిన.
ఆ.
వీడియోలు ఇక్కడ మంచిగా చెట్టు ఉందని వీడియో తీసుకుంటానికి వచ్చిన.
వీడియో ఏం సెట్ ఈడ ఏమున్నది సెట్టు?
ఓ యాప చెట్టు ఉందని మంచి వీడియోలు తీసుకుంటానికి వచ్చిన.
వీడియో తీసుకునేటోని హైదరాబాద్ వరంగల్లో ఉంటారు కానీ ఈ పల్లెటూర్లలో ఏమున్నాయా?
ఏ వీడియోలు తీసుకుంటానికే వచ్చిన.
మా వాళ్ళని పిలుతాగు పిలుతాగు, నువ్వు ఉండు.
ఏ, వీడియోలే బ్రదర్, ఇగో ఇవన్నీ. ఏం బ్రదర్, ఇగో ఈ మైకులు ఇట్లా మాట్లాడేటి, ఇట్లా మాట్లాడేటి మైకులు ఇవి మాట్లాడేటి. ఇగో
ఓర్ని, మైక్ అంటే ఒకటే ఉంటుంది. మా వినాయకుని దగ్గర మైక్ ఒకటే ఉంటుంది కదా.
ఇలా రెండు వస్తాయి బ్రదర్, రెండు వస్తాయి. ఇగో ఇట్లా రెండు మైకులు వస్తాయి, ఇట్లా మాట్లాడితే మంచిగా వినపడుతుంది.
అరే మైక్ అంటే పెద్దగా ఉంటుందా, చిన్నగా ఎట్లా ఉంటుంది? ఈ మూడు బాంబులు, ఇల్లొకటి అల్లొకటి వావ్వో, ఇంత పని చేస్తాను.
ఏ బాంబులు కాదే, బాంబులు కాదే అన్ని.
నీ పేరేంది?
ఏ నా పేరు సీన్ కానీ బాంబులు కాదు ఇవి.
సీనా?
బాంబులు కాదే బ్రదర్, బాంబులు కాదు, ఏ మాట్లాడేటి నిజంగా మైకులే బ్రదర్. ఇగో ఇక్కడ మాట్లాడాలి అలా అంటే మంచిగా వినపడుతుంది, అందులో ఫోన్లకు వీడియో వినపడుతుంది. ఇగో
ఏమాలో వినాయకుని దగ్గర మైక్ వేరే ఉంటుంది, ఈ మైక్ వేరే.
ఏ పెద్ద పొడుగు మైక్ అది వేరు, ఇది వేరు, ఇది ఇట్లా గల్లకు పెట్టుకుంటా.
కాదు కాదు కాదు, వావ్వో, నిన్ను చూస్తే నాకు తేడా కొడుతుంది.
నిజంగా బ్రదర్ ఇది అదే
లేదు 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 లేదు.
అన్నట్టుందే ఇదంతా.
ఆ?
ఏంది?
వామ్మో, సమాధానం చెప్తలేడు, పోతాండు. వాయ్యా, ఎవరు లేరు. వావ్వో, ఓ రాయను, ఈ నన్ను గిట్ట చంపుతాడా? ఏంది? లోపల లోపల కవర్లు ఏమున్నాయి? గన్ను గిట్లుందా ఏంది?
ఏ ఇవన్నీ దీనికి ఛార్జింగ్ పెట్టేటి అయ్యి, ఛార్జింగ్ పెట్టేటి.
ఆ? ఛార్జింగా?
ఇగో ఇది చెవిలో పెట్టుకొని వింటాను.
ఛార్జింగ్ పెట్టేది ఈడ ఎక్కడైనా బోర్డు చెక్క ఉన్నదా పెట్టడానికి?
ఇక్కడ కాదు, ఇంట్లో డబ్బాలు పట్టుకొని వచ్చిన.
ఎందుకు ఈడెందుకు పట్టుకొచ్చినావు? లేదు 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 లేదు, నువ్వు దొంగనివే. వావ్వో వావ్వో, ఆడేవాళ్ళు ఉన్నారు, పిలవాలి. ఓ రామన్నా, ఓ నరసన్న, రావే.
ఏయ్, ఏయ్,
సాటర్ల దొంగోడే ఈడు.
ఏ, చాటర్లు.
వామ్మో, అరే
అరే భలే ఉన్నాడు.
సదురుకుంటాడు సదురుకుంటాడు మెల్లమెల్లగా. అరే రే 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 రే. రామన్నా రామన్నా, అరే రే రే రే, రావే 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 రావే. పోతాండే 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 పోతాండే. వా వా, వీడియో తీస్తానా? నువ్వు ఎవరో తెలుసు నాకు. నువ్వు ఎవరో తెలుసు. ఆ.
అరే వీడియో తీసుకోవడానికి వస్తానా? బాంబు బాంబు అని చెప్తాడు. ఎప్పుడు తీసినా బాంబులు?
లేదు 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 లేదు, ఆ రోడ్డు మీద ఎవరైనా ఉంటారో చూద్దాం. వామ్మ, పొలాల ఏ వీడియో నీకు? ఆ?
నేను పోతాను కానీ పోయా నువ్వు.
పోడు కాదు, అంటే ఏం చేస్తాను పొలాలను?
ఏ వీడియో తీస్తానికి వచ్చిన పో. అదే బాంబు కాదు ఏం కాదు వీడియో తీసేది. ఈ భలే ఉన్నాయా మనిషి.